కువైట్లో ఇప్పుడు ఎండ ఎంత ఉందనుకుంటున్నారా? ఫిఫ్టీ వన్ డిగ్రీస్ ఎండ. ఈ ఎండలో ఏసీ కూలింగ్ రావట్లేదు అంట కింద. పాపం పైకి వచ్చారు ఇద్దరు మనుషులు. ఓరెక్కిపోతుంది మామూలుగా లేదు. ఈ ఎండలో వీళ్ళతో పాటు మనం కూడా ఉండాలి. చూసారా ఎండ ఎంత ఉందో, చాలా ఎక్కువ అయితే ఉంది ఈరోజు, ఫిఫ్టీ వన్ డిగ్రీస్. పాపం ఎంత ఎండలో అయినా వీళ్ళు చేయవలసిందే, కంపెనీ మనుషులు కాబట్టి. కష్టాలు ఇది ఈ విధంగా ఉంటాయి కువైట్లోని, మామూలు కష్టాలు కాదు ఈ ఎండాకాలం. అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి జూన్ పదహారవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేట్లు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. వీలైనంత మట్టుకి అవసరం అయితేనే బయటికి వెళ్ళాలి మనం. ఈ ఎండలు చాలా విపరీతంగా అయితే ఉన్నాయి కువైట్లో. కంప్రెసర్ కాలిపోయిందంట మా ఎండకి, ఇప్పుడు వచ్చిన ఎండకి కంప్రెసర్ కాలిపోయిందంట ఏసీది. పాపం తీసుకుని ఇప్పేసుకుని పట్టుకుని వెళ్తున్నారు ఇప్పుడు. చూసా కంప్రెసర్ కాలిపోయిందంట పాపం, పైన ఇప్పుకుని తీసుకెళ్తున్నారు. ఈ ఎండలో ఒక అరగంట సేపు ఉన్నారు వాళ్ళు ఈ ఫిఫ్టీ వన్ డిగ్రీస్లో. చాలా ఎక్కువగా ఉంది ఎండ. వాటర్ క్యారీ చేయండి ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళే వాళ్ళు, వాటర్ లేకుండా బయటికి వెళ్ళకూడదు అసలే. ఓకే, ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై ఒక్క దినార్ల నూట ముప్పై ఫిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి తొమ్మిది వేల మూడు వందల ఐదు రూపాయలకి అయితే ఉంది. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే రెండు వందల ఎనభై ఎనభై పైసలకి అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Bye bye.